Let us continue with the round of applause. And now let's hear it for BuildingBlocksGroup, BBG.
ఉత్తమ రియాల్టీ బ్రాండ్గా BuildingBlocksGroup. Real estate పరిశ్రమలో అగ్రగామిగా పేరుగాంచిన BuildingBlocksGroup ET now ద్వారా 2024లో ఉత్తమ రియాల్టీ బ్రాండ్గా గుర్తింపు పొందింది. ఈ ప్రతిష్టాత్మక గుర్తింపు రియల్ ఎస్టేట్ మార్కెట్లో అగ్రగామిగా నిలిచింది. ఈ సందర్భంగా BuildingBlocksGroup CMD Mallikarjun Reddy మాట్లాడుతూ ఈ గుర్తింపు ఎంతో సంతోషాన్నిచ్చిందన్నారు. bbg అగ్రస్థానానికి చేరుకోవడంలో కస్టమర్ల సంతృప్తి పట్ల తిరుగులేని నిబద్ధతకు ఇది నిదర్శనమన్నారు. ఉత్తమ ప్రాజెక్టులు, అసమానమైన కస్టమర్ల సేవలు అందించడంలో అంకితభావం ఎనలేనిదన్నారు. ఒక సాధారణ వ్యక్తి కల ఎప్పుడూ భూమిని సొంతం చేసుకోవాలనే ఉంటుందని, bbg భారతీయుల కోసం పనిచేస్తుందని ఆయన అన్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో అవకాశాలను అందించడం ద్వారా కలలను నిజం చేస్తుందన్నారు. bbg విజయగాథ సమగ్రత, పారదర్శకత, ఆవిష్కరణల పునాదిపై నిర్మించామని తెలిపారు. 3 దశాబ్దాలకు పైగా అనుభవం కలిగిన నిపుణుల బృందం ఎంతో మందికి సొంతింటి కలలకు చేదోడుగా ఉంటుందన్నారు. తమ కస్టమర్లకు the land of prosperity అందించడానికి నాయకత్వం వహిస్తున్నామన్నారు. వరుసగా 3 సంవత్సరాలు ఈటీ నౌ ద్వారా బెస్ట్ రియాల్టీ బ్రాండ్గా గుర్తించబడడం గౌరవంగా ఉందన్నారు. ఈ ప్రతిష్టాత్మక పురస్కారం మా టీం కృషి, అంకితభావం, అభిరుచికి నిదర్శనమన్నారు. కస్టమర్లకు అసాధారణమైన విలువలను, నాణ్యతను అందించడం ద్వారా రియల్ ఎస్టేట్ ల్యాండ్ స్కేప్లో విప్లవాత్మక మార్పులకు కట్టుబడి ఉన్నామన్నారు. bbg దృష్టి రియల్ ఎస్టేట్కు మించి విస్తరించిందన్నారు. బాలిక సాధికారతకు కట్టుబడి ఉన్నామన్నారు. 2040 నాటికి 2 మిలియన్ల మంది బాలికల జీవితాలను లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. గాంధీ ప్రపంచ దృష్టికోణానికి అనుగుణంగా సమాజ సేవలో పాలుపంచుకుంటున్నామని పేర్కొన్నారు. భూమిని కలిగి ఉండడం ద్వారా సురక్షితమైన దీర్ఘకాలిక పొదుపునకు అవకాశం ఉంటుందన్నారు. మరింత సమాచారం కోసం bbgindia.comని సందర్శించాలని కోరారు.